సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు తల్లి లత్తుకకు నీరాజనం కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం యోగేంద్ర హృదయాల రోగేటి మాతల్లి బాగైన అందెలకు నీరాజనం బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మాతల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు తల్లి నవ్వులకు నీరాజనం ముత్యాల నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి మా మాతల్లి ముంగురకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం పసిబిడ్డలను చేసి ప్రజలెల్లా పాలించు మాతల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి కనురాగ నీరాజనం దరహాన కనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం నిండైన నీరాజనం భక్తి మిండైన నీరాజనం తేటి పిల్లల గాలి కల్లల్లాడు మాతల్లి కురులకు నీరాజనం నీలాల నీరాజనం భావాల నీరాజనం జగదేకమోహిని సర్వైక గేహిని మా తల్లి రూపునకు నీరాజనం నిలువెత్తు నీరాజనం